హాయ్ అండి, నమస్కారం. నా పేరు హసిత, తెలుగు టారో రీడర్ని. ఈ నెల ఫిబ్రవరి 1 నుంచి ఫిబ్రవరి 14వ తారీఖు వరకు తులారాశి వాళ్ళకి టారో రీడింగ్ ప్రకారం ఎలా ఉంటుందో ఈ వీడియోలో తెలుసుకుందాము. సో నేను కార్డ్స్ అయితే ముందే షఫుల్ చేసేసాను. ఒక్కో దాని గురించి డీటెయిల్ ప్రిడిక్షన్ ఇవ్వడానికి ట్రై చేస్తాను. సో పాస్ట్ వచ్చేసి ఏంటంటే లైక్ మీరు చాలా రిసోర్సెస్ అనేది కలెక్ట్ చేసుకున్నారు. ఎలా ఉండాలి, ఏం చేయాలి, కెరియర్ పరంగా అవ్వచ్చు, బిజినెస్ అవ్వచ్చు, రిలేషన్షిప్స్ అవ్వచ్చు. సో కొన్ని గోల్స్ అనేవి సెట్ చేసుకున్నారు. సో అవి స్టార్ట్ చేయాలి అనుకున్నారు పాస్ట్లో, అండ్ స్టార్ట్ చేసే క్యాపబిలిటీ కూడా మీకు ఉండింది. సో అంతా బాగుండింది. సో పాస్ట్ మీరు అనుకున్నది అనుకున్నట్టు చేసుకుంటూ వచ్చారు. సో ఆ క్యాపబిలిటీ ఉండింది అండ్ మీకు మాట్లాడే విధానం అనేది బాగా తెలుసుకున్నారు. ఎవరితో ఎలా మాట్లాడితే మీ పనులు జరుగుతాయి అనేది తెలిసింది. సో తెలివిగా మీ పనులన్నీ చేయించుకుంటున్నారు, చేసుకుంటున్నారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. పాస్ట్ అలా గడిచింది. సో ప్రజెంట్ వచ్చేసి దానివల్ల మీరు ఏదైతే రిసోర్సెస్ స్టార్ట్ చేశారో, కెరియర్ అయితే కనుక దాని పరంగా మీకు మనీ రావడం అలాంటివన్నీ జరిగినాయి అని అనుకోవచ్చు. రిలేషన్షిప్ పరంగా అయితే గ్రోత్ ఉండింది అని చెప్పి చెప్పుకోవచ్చు. లైక్ మీరు ఏదైతే కమ్యూనికేట్ చేశారో దానివల్ల మీకు ఫ్రీడమ్ వచ్చింది. మీకు చెప్పాను కదా మాట్లాడే విధానం బాగా అర్థమైంది అని. సో అలాగా మంచిగా మీకు కావాల్సింది చెప్పుకున్నారు, చేయించుకున్నారు అని అన్నట్టు చూపిస్తుంది అనమాట. సో పాస్ట్ బాగుండింది, ప్రెసెంట్ బాగుండింది. సో ఇట్లానే కంటిన్యూ చేస్తే ఫ్యూచర్ కూడా చాలా బాగుండింది. సో మీరు ఏవైతే ఇన్వెస్ట్మెంట్స్ పెట్టారో దాని వల్ల మీకు హ్యాపీనెస్ ఉంటుంది, ఫ్యామిలీ పరంగా టైం స్పెండ్ చేస్తారు, మంచిగా ఉంటుంది. సో ఇవన్నీ చాలా బాగున్నట్టు చూపిస్తుంది అనమాట. సో తులారాశి వాళ్ళకి 14 డేస్ అనేది బాగుండింది. ముందు కూడా చాలా వరకు బెటర్గానే ఉండింది ఇంతకు ముందుతో పోల్చుకుంటే సిచ్యువేషన్స్ అన్నట్టు చూపిస్తుంది అనమాట. సో హ్యాపీగా గడిచింది, ఫ్యామిలీ టైం స్పెండ్ చేశారు అనుకోవచ్చు. సో బట్ కెరియర్ పరంగా మటుకు ఇప్పుడు ఉన్న దాని పరంగా అయితే ఓకే, రిసోర్సెస్ పరంగా. బట్ ఇంకా మీరు కొంచెం అప్గ్రేడ్ అవ్వాలి లైఫ్లో అని అనుకుంటే కనుక మీరు ఇప్పుడు కొంచెం చేంజ్ అవ్వాలి. లైక్ మీరు స్టడీ అయితే కనుక ఇప్పుడు చదువుకుంటున్న వాళ్ళు అయితే ఇంకేదైనా కొత్త కోర్సెస్ నేర్చుకోవడం కానీ, ఇప్పుడు ట్రెండ్లో ఏమున్నాయో తెలుసుకొని దాని గురించి మాట్లాడడం కానీ, దాని గురించి చేసుకోవడం కానీ ఇంటర్వ్యూస్లో ఇట్లాంటివి చేయాల్సి ఉంటుంది అనమాట. సో అది ఆల్రెడీ జాబ్ చేస్తున్న వాళ్ళు అయితే మీరు ఇంకొంచెం కమ్యూనికేషన్ స్కిల్స్ అనేది డెవలప్ చేసుకోవాలి. లైక్ న్యూ ప్రాజెక్ట్ కోసం ఇంకొన్ని స్కిల్స్ అనేవి నేర్చుకోవాలి, అప్గ్రేడ్ అవ్వాలి అని అన్నట్టు చూపిస్తుంది అనమాట. సో ఓవరాల్గా జాబ్ లేని వాళ్ళకి అయితే జాబ్ రావడానికి ఛాన్సెస్ కొంచెం తక్కువ చూపిస్తుంది. బట్ ఏదైనా రిఫరెన్స్ పరంగా అట్లా ట్రై చేస్తే కనుక ఛాన్సెస్ ఎక్కువనే ఉన్నట్టు చూపిస్తుంది అనమాట. సో ఒకసారి ట్రై చేయండి, రిఫరెన్స్ తీసుకొని, లేదంటే తెలిసిన వాళ్ళని అడిగి ఇంటర్వ్యూస్ షెడ్యూల్ చేయించుకోండి, బాగుంటుంది. రిలేషన్షిప్ పరంగా చూసుకుంటే ఏంటంటే లైక్ మీరు ఇచ్చిన ఎఫర్ట్స్ని బట్టి రిజల్ట్స్ అనేవి ఉంటుంది అని అన్నట్టు చూపిస్తుంది అనమాట. ఆల్వేస్ అంటే మనం ఎక్స్పెక్ట్ చేయకుండా మనమే కొంచెం ఆఫర్ చేస్తే బెటర్గా ఉంటుంది అని అన్నట్టు చూపించుకోవచ్చు. మ్యాక్సిమం లాంగ్ డిస్టెన్స్ చూపిస్తుంది. సో మీరు మీ పార్ట్నర్ కొంచెం డిస్టెన్స్లో ఉండి అంటే లైక్ వేరే ఊరు వెళ్ళడం వేరే అలా కనిపిస్తుంది. లేకుంటే కనుక ఉన్నా కూడా కొంచెం కమ్యూనికేషన్ గ్యాప్ అనేది చూపిస్తుంది. సో మాట్లాడి ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే సార్ట్ అవుట్ చేసుకుంటే బెటర్ అనమాట. సో ప్రేమతోనే అన్నీ సాధ్యమవుతాయని అన్నట్టు చూపిస్తుంది. సో ఈ 14 డేస్ అనేది మీకు ఏది కావాలో, ఎలా ఉండాలో మీ పార్ట్నర్తో కమ్యూనికేట్ చేసుకోండి, మాట్లాడుకోండి, బాగుంటుందంత.
నెక్స్ట్ ఫినాన్సెస్ పరంగా చూసుకుంటే ఏంటంటే లైక్ మీరు కొంచెం స్ట్రిక్ట్గా ఉండి డిసిషన్స్ తీసుకోవాలన్నమాట. లైక్ ఆశ లేదా అత్యాశకి వెళ్తే ఏంటంటే ప్రాబ్లం వస్తుంది. సో ఇంతకుముందే మీరు ఆల్రెడీ తెలివిగా ఆలోచించారు అని అన్నట్టు చూపిస్తుంది. ఇప్పుడు కొంచెం ఓవర్ కాన్ఫిడెన్స్ ఎక్కువ అయిపోతే ఏంటంటే అది ప్రాబ్లం అయ్యే ఛాన్సెస్ కనిపిస్తుంది అనమాట. సో జాగ్రత్తగా డిసిషన్స్ తీసుకోండి. ఇన్ కేస్ మీకు ఏదైనా ప్రాబ్లమెటిక్గా ఉంటే డిసిషన్ మేకింగ్లో ఎవరైనా పెద్దవాళ్ళ హెల్ప్ తీసుకోండి, బాగుంటుంది. సో ఇంకా చెప్పాలంటే మెయిల్స్కి కొంచెం ఫీమేల్ సపోర్ట్ ఉంటే బాగుంటుంది. సో వాళ్ళ డెసిషన్స్ కూడా కొంచెం అడిగి తీసుకోవడానికి ట్రై చేయండి. ఇన్ కేస్ వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ లేకపోయినా అట్లీస్ట్ మీరు ఇది చేస్తున్నారు, ఇలా చేయాలనుకుంటున్నారు అని చెప్పి కన్వే చేయండి, బాగుంటుంది. హెల్త్ పరంగా చూసుకుంటే మటుకు నాకు కొంచెం ప్రాబ్లమెటిక్గా చూపిస్తుంది. సో ప్రాబ్లం అంటే ఏంటంటే లైక్ ఉన్న ఇష్యూస్ చిన్నవే, బట్ ఏంటంటే మీరు ఆలోచించేది ఏదైతే ఉంటుందో దాని గురించి ఎక్కువ ఓవర్ థింక్ చేస్తారు, ఫియర్ అవుతారు. అంటే ఇప్పుడు చిన్నదేదో అయితే అమ్మో ఇప్పుడే ఇలా అయిపోయింది, ఫ్యూచర్ ఇంకెలా ఉంటుందో నాకు అని చెప్పి ఫ్యూచర్ మీద చాలా భయము అని అన్నట్టు చూపిస్తుంది అనమాట. సో ఎక్కువగా ఓవర్గా రియాక్ట్ అవ్వద్దు. సో ఇప్పటి నుంచి కొంచెం జాగ్రత్తగా ఉంటే ఫ్యూచర్కి ఏం ప్రాబ్లం ఉండదు. సో ఇప్పుడు అయిపోయిన దాని గురించి ఆలోచించి బాధపడి ఇంక ఇట్లనే నా ఫ్యూచర్ ఉంటుంది అని చెప్పి ఓవర్గా థింక్ చేయొద్దు. సో కొంచెం జాగ్రత్తగా ఉంటే అన్ని సిచ్యువేషన్స్ సెట్ అవుతాయని అన్నట్టు చూపిస్తుంది. ఓవరాల్గా ఏంటంటే లైక్ అంత హ్యాపీగానే ఉండింది, కానీ మీ థింకింగ్ ఒకటే కొంచెం మార్చుకోవాలి. రిలేషన్షిప్ పరంగా అయితే ఏంటంటే లైక్ ఎప్పుడు ఒక సైడ్ నుంచి ఎఫర్ట్స్ రావాలి అని అనుకుంటారు. సో అది లేకోకుండా చూసుకోండి. లైక్ మీరు ఎఫర్ట్స్ పెడితేనే అవతల సైడ్ నుంచి ఇంకా ఎక్కువ ఎఫర్ట్స్ వస్తాయి. సో అది గుర్తుపెట్టుకోండి. మిగిలిన అన్ని విషయాల్లో కూడా అంతే, ఎఫర్ట్స్ పరంగా మీకు ఉంటుంది, బాగానే ఉండింది ఇప్పుడు టైం పీరియడ్ 14 డేస్. ఇంకా మీరు ఎఫర్ట్స్ పెడితే ఇంకొంచెం బాగుంటుంది తప్పించి ప్రాబ్లమ్స్ అయితే పెద్దగా ఏం లేదు. హెల్త్ పరంగా ఒకటి కొంచెం చూసుకోండి, ఎక్కువగా ఫియర్ అవ్వద్దు, ఎక్కువగా టెన్షన్ తీసుకోవద్దు, ఓవర్ థింక్ చేయొద్దు. సెట్ అయ్యే టైంకి అన్నీ సెట్ అవుతాయి. సో ఇంతే అండి, తులారాశి వాళ్ళకి 14 డేస్ టైం పీరియడ్ అయితే బాగానే ఉండింది. టెన్షన్స్ అయితే ఏం పెద్దగా లేవు. Thank you so much అండి.